శేరిలింగంపల్లి నియోజకవర్గంలో గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్లు కుట్టే బాధ్యతలు గత కొన్ని సంవత్సరాలుగా స్థానిక పొదుపు సంఘాల మహిళలకే అప్పగిస్తూ ఉపాధి అవకాశాలను కల్పిస్తూ వచ్చారు. కానీ ఇటీవల చందానగర్ 21వ సర్కిల్ పీఓ విజయలక్ష్మి మరియు 20వ సర్కిల్ పీఓ నాగమల్లేశ్వరి ప్రాజెక్టు అధికారులు కలిసి వేరే నియోజకవర్గపు పొదుపు సంఘాలకు ఈ కాంట్రాక్ట్ ను కట్టబెట్టినట్లు సమాచారం. ఈ పరిస్థితి పట్ల శేరిలింగంపల్లి మహిళా సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. వారు అడిగినప్పుడు అధికారుల నుంచి స్పష్టత లేని సమాధానాలు వస్తుండటంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తామని అన్నారు. మహాలక్ష్మి మహిళా శక్తి కార్యక్రమం ద్వారా కోటి మహిళల్ని కోటీశ్వరులుగా చేయాలన్న ప్రభుత్వ సంకల్పానికి విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారని మహిళలు వాపోయారు.
శేరిలింగంపల్లి మండలం మాది. గత 15 సంవత్సరాల నుంచి మేము స్కూల్ డ్రెస్సులు అనేది మేము సంఘాల ద్వారా తీసుకొని, సంఘాలలో అందరు చాలామంది ఉన్నాము, 500 మంది దాకా ఉన్నాము. మేము గత 15 సంవత్సరాల నుంచి ఉపాధి పొందుతున్నాము. మళ్ళీ ఇప్పుడు పోయిన సంవత్సరం నుంచి ఏం జరిగిందంటే, ఇది ప్రాజెక్ట్ ఆఫీసర్లు, జిహెచ్ఎంసి ప్రాజెక్ట్ ఆఫీసర్ల నుంచి వస్తుందన్నమాట మాకు. అయితే పోయినసారి, ఇప్పుడు ఈసారి కూడా మేము వెళ్ళి ప్రాజెక్ట్ ఆఫీసర్ మా సర్కిల్ చందానగర్ సర్కిల్ విజయలక్ష్మి మేడంకి, మళ్ళీ అది సర్కిల్ శేరిలింగంపల్లి
జోనల్
నాగమల్లేశ్వరి మేడంకు కూడా అడగడం జరిగింది. అడిగిన తర్వాత మరి వాళ్ళు సరే అన్నట్టుగా అన్నారు. అన్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తున్నారు, వేరే పక్క మండలం వాళ్ళకి ఇస్తున్నారు వాళ్ళు. మేము ఈ విషయమే మేము ఎమ్మెల్యే గారికి చెప్పాము, కార్పొరేటర్ల దృష్టికి అందరికీ తెలుసు. మేము గత 15 సంవత్సరాల నుంచి చేసేది కూడా కార్పొరేటర్ గారికి, కార్పొరేటర్లకు కూడా తెలుసు, ఎమ్మెల్యేలకు కూడా తెలుసు, అందరికీ. జోనల్ కమిషనర్ దగ్గర కూడా ఈ విషయం తీసుకెళ్ళాము. 40-50 మంది మొత్తం టైలర్లు వెళ్ళి మేము అడిగాము. అడిగితే మన నాగమల్లేశ్వరి మేడంకు కూడా పిలిపించి ఆమె ముందే మాకు సరే వీళ్ళకి ఇచ్చేయండి, వీళ్ళది వీళ్ళకి ఇచ్చేయండి అని చెప్పారు సార్. సరే అన్నారు. అన్న తర్వాత మళ్ళీ 2-3 రోజుల నుంచి ఏం బట్ట కోసం అడిగినా కానీ ఏమంటలేరు. ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు చందానగర్ సర్కిల్ ఈమె ప్రాజెక్ట్ ఆఫీసర్ ఏమంటుందంటే, మేము ఏమంటుంది, కేసులు పెడుతుందంట మా మీద. మేము కొద్దిగా ఎక్కువ మంది పోయి అడుగుతుంటే కేసులు పెడుతుందని చెప్పారు. మా ఇన్ని ఏళ్ళ నుంచి మేము ఉపాధి పొందుతున్నాము. మాకు మా అందరు, మాకు ఇప్పుడు మా ఎమ్మెల్యే ఉన్నారు, మాకు ఇప్పుడు కమిషనర్లు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, మా అందరు మాకు న్యాయం చేయాలని మేము ఇట్లా బయటికి రావడం జరిగింది. మేము ఎందుకంటే మాకు ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు. ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ వాళ్ళ అధికారులు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే, కార్పొరేటర్లు అందరూ వెళ్ళి అందరు చెప్పారు, వాళ్ళ ఫోన్లు కూడా చేసి చెప్పినా కానీ వాళ్ళ మాట పట్టించుకుంటలేరు వాళ్ళు. ఇప్పుడు మేము ఏం చేయాలన్నా మాకు న్యాయం కల్పించండి. మేము 500 మంది దాకా ఉన్నాము మా శేరిలింగంపల్లి మండలంలో. 15 ఏళ్ల నుంచి ఉపాధి పొందుతున్నామన్న. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమమ్మ అన్న. మేము ముస్లిమ్స్, మేము ఇంట్లోనే కుట్టుకుంటాము, ఇంట్లోనే చేసుకునేటోళ్ళం మేము. అలాంటిది బయటికి వెళ్ళలేమని కూడా మేము రిక్వెస్ట్ చేసాము. చేసినా కానీ మాకు న్యాయం జరగలేదన్న. మాకు న్యాయం జరగాలని మేము మీ ద్వారా మేము మీ దాకా రావాల్సి వచ్చింది. మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నామన్న.